Venkat Jajula గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, నరాల బలహీనత, సో ఏదైనా ఒక వస్తువు పట్టుకున్నప్పుడు జారి పడిపోవడం కావచ్చు, లేదంటే కాళ్ళ తిమ్మిర్లు కావచ్చు, లేదంటే శృంగారపరంగా కావచ్చు, ఈ నరాల బలహీనత ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పేసి విన్నాను సార్. సో వీటికి ఎట్లాంటి మందులు వాడకుండా మనం ఆక్యుపెంచర్లో ఏమైనా ట్రీట్మెంట్స్ ఉన్నాయండి?
మన ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ అండి, ఈ నరాల బలహీనత వాళ్ళకి అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ అండి.
అసలు ఆక్యుపెంచర్ అంటే ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా ఒక క్లారిటీ కోసం సార్, ఆక్యుపెంచర్ అనేది ఎట్లాంటి మందులు లేకుండా ఏ విధంగా తగ్గుతుంది అసలు?
ఇది మర్మ చికిత్స అన్నాం.
ఓకే.
ఇప్పుడు ఆక్యుపంచర్ అంటాం ఇంగ్లీష్లో, దీన్ని మర్మ చికిత్స అంటాం.
ఓకే.
మన భారతదేశంలో ఏ వైద్యం లేనప్పుడు ఫస్ట్ ఉన్నటువంటి వైద్యం మర్మ చికిత్స. మర్మ చికిత్స అంటే ఏంటి? ఆ రోజుల్లో ముళ్ళు తీసుకొచ్చి పాయింట్స్ని యాక్టివేట్ చేసేవాళ్ళు.
ఓ, ఎక్కడ?
మర్మాలు, మర్మం అంటే పాయింట్, ఆ పాయింట్స్ని యాక్టివేట్ చేసేవాళ్ళు. యాక్టివేట్ చేయడం వల్ల ఇప్పుడు వైద్య విధానాలకి తెలియనటువంటి ఒక రహస్యం ఏంటంటే ఆకుపంచర్ ట్రీట్మెంట్ ఛానల్స్ ఉంటాయి. అది ఇప్పుడు వైద్యం వాళ్ళకి తెలీదు, మోడర్న్ వైద్యంలో తెలియదు, ఎవరికి తెలియదు.
ఓకే. ఇది మీదేంటి సార్, అంటే మామూలుగా సర్టిఫికేషన్తో ఉన్న వైద్యం అండి ఆక్యుపెంచర్ అనేది?
Correct, Certification ఉన్నటువంటి వైద్యం.
Certification. Okay okay
ఎందుకంటే సర్టిఫికేషన్ వల్లనే మనకి ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ వైద్యాన్ని చైనీస్ వాళ్ళు, జపనీస్ వాళ్ళు వచ్చి నేర్చుకొని వెళ్ళి వాళ్ళు ప్రథమ చికిత్సగా పెట్టుకున్నారు.
okay okay
ఇప్పుడు చైనా వాళ్ళు ఉన్నారు, ఏదైనా ప్రాబ్లం వస్తే న్యాచురల్ ట్రీట్మెంట్కి వెళ్ళిపోతారు, ఆకుపంచర్కే వెళ్తారు.
okay okay sir, ఇప్పుడు ఈ చికిత్సా విధానం ఎట్లా ఉంటుంది సార్ ఈ nurve weakness వాళ్ళకి? ఇంకా ఈ nurve వీక్నెస్లో ఎట్లాంటి సమస్యలు ఏమేమి వస్తూ ఉంటాయి?
నర్వ్స్ అనేవి ఫస్ట్ ఎందుకు వీక్ అవుతాయి అనేది మనం తెలుసుకోవాలి. మెయిన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నరాలు అనేవి బాగా వీక్ అయిపోతాయి అండి. ఎందుకు వీక్ అవుతాయి అంటే ఆ నరాల మీద మైలిన్ అనేటువంటి ఒక షీట్ ఉంటుంది, కొవ్వుతో కూడుకున్నటువంటి పొర ఉంటుంది. ఆ పొరకి సన్నటి రక్తనాళాలు కనెక్ట్ అయి ఉంటాయి. ఎప్పుడైతే డయాబెటీస్ వలన, సపోజ్ ఇప్పుడు ఈ బొమ్మ ఉంది, బొమ్మ ద్వారా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. ఇది మన సెంట్రల్ నర్వస్ సిస్టమ్. ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఇక్కడ స్టార్ట్ అయింది, బ్రహ్మరంధ్రం అంటాం. ఇక్కడ స్టార్ట్ అయినటువంటి ఈ నరాల వ్యవస్థ ఇలా వచ్చేసి ఇలా చేతులకి కొన్ని నరాలు వెళ్తాయి, ఇలా కొన్ని నరాలు వెళ్తాయి. మిగతా నరాలు ఏమవుతాయి, ఈ స్పైన్ వెంట, వెన్నుపాము వెంట ఇలా అల్లికల్లాగా వచ్చేసి ఈ కాల్లో కొన్ని నరాలు వచ్చి ఈ పాదంలో ఎండ్ అవుతాయి. ఇటు side కొన్ని నరాలు వెళ్ళి ఈ పాదంలో ఎండ్ అవుతాయి.
ఓకే okay
అయితే ఈ నరాలంతా కూడా లోపల మనకి ఉన్నటువంటి ఆర్గాన్స్, వైటల్ ఆర్గాన్స్ ఉంటాయి. Kidney, liver, heart, స్ప్లీన్, లంగ్స్ ఇవన్నీ కూడా వైటల్ ఆర్గన్స్. వీటన్నిటి కూడా కనెక్ట్ అయి ఉంటాయి ఇంటర్నల్గా.
ఓకే ఓకే
మనకి వచ్చినటువంటి ఈ సమస్యల వలన డయాబెటీస్ కావచ్చు, మనకి కొంతమంది ఈ నరాలకు సంబంధించినటువంటి ఆహారాలు సరిగ్గా తీసుకోరు.
ఓకే.
అప్పుడు కూడా నర్వస్ బాగా వీక్ అయిపోతాయి. ఈ ముఖ్యంగా డయాబెటీస్ ఉంటే తప్పనిసరిగా నరాల వ్యవస్థ డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఆ మైలిన్ షీట్, నరాల మీద ఉన్నటువంటి మైలిన్ షీట్కి రక్త సరఫరా అందదు. అప్పుడు ఏమవుతుందంటే మా కాళ్ళల్లో మంటలు రావడం, తీతలు రావడం, మంటలు తీతలు, అసలు రాత్రులు పనుకుంటే అటు ఇటు డొల్లడమే, నిద్రపట్టక.
నిద్ర కూడా సరిగా పట్టదు.
అదేవిధంగా కాకుండా శృంగారపరంగా కూడా వీక్ అవుతారు ఈ నరాల వ్యవస్థ డ్యామేజ్ అవ్వడం వలన.
ఓకే.
ఎంతోమంది నన్ను కాంటాక్ట్ అయ్యి ఈవెన్ డయాబెటీస్ తగ్గించుకోవటానికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ చెప్పేటువంటి ఫస్ట్ Problem శృంగారపరంగా పాల్గొలేకపోతున్నాం అనేది చెప్తుంటారు.
Problem. Okay okay.
డయాబెటీస్ కంట్రోల్ కావడానికి ట్యాబ్లెట్లు వేస్తున్నాం, కానీ ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా ఆ విషయంలో మాత్రం చాలా వీక్గా ఉన్నాను, మాకు సరి చేయాలి అంటారు.
Yes. శృంగార సమస్యకి కూడా ఆక్యుపెంచర్లో పాయింట్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి.
ఓకే.
శృంగార సమస్య కూడా ఆక్యుపంచర్లో పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయి ఇక్కడ ఈ పాయింట్స్ యాక్టివేట్ చేస్తూ ఉంటాం. ఇక్కడ పాయింట్స్ డైరెక్ట్ పొత్తి కడుపు దగ్గర డైరెక్ట్గా నాకు ట్రీట్మెంట్ పర్ఫెక్ట్గా ఉండాలంటే మాత్రం మన దగ్గరికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాం.
పొత్తి కడుపు దగ్గర ఉదర భాగం.
ఎప్పుడైతే యాక్టివేట్ చేసామో వాళ్ళకి ప్రతినిత్యం కూడా ఇంప్రూవ్మెంట్ అనేది వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది.
ఓకే. ఎన్ని సెషన్స్ ఉంటాయి సార్ ఇవి?
వీళ్ళు వాళ్ళ సమస్యను బట్టి ఒక 15-20 సెషన్స్ కానీ ఇట్లా
ఓకే. డైలీ లాగా వచ్చారంటే 20 డేస్.
20 సెషన్స్లో కంప్లీట్ వాళ్ళు ఫుల్ యాక్టివేట్ అయిపోతారు.
ఓకే.
తర్వాత ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ డయాబెటీస్ తగ్గిస్తాం, పర్మనెంట్ క్యూర్.
ఓకే.
ఆ తగ్గించే క్రమంలో ఈ పాయింట్స్ని కూడా యాక్టివేట్ చేస్తాం. ఆ విధంగా ఈ శృంగార సమస్యలో మా దగ్గరకు వస్తుంటారు చాలామంది వచ్చేసి. ఎందుకంటే ఈ టెన్షన్ లైఫ్లో ప్రతిదీ కూడా టార్గెట్స్ ఉంటాయి. ఎంప్లాయీస్ కానీ ఎవరు బిజినెస్ పీపుల్ కూడా Targets ఉంటాయి.
Yes yes yes.
ఈ టార్గెట్ రీచ్ కావటానికి వీళ్ళు పర్సనల్గా ఉన్నటువంటి లైఫ్ని కూడా కోల్పోతున్నారు అన్నమాట.
Yes yes.
So ఈ టార్గెట్ రీచ్ కాకపోతే అక్కడ వేరే వాళ్ళు ప్రెజర్ చేస్తుంటారు. ఆ ఒత్తిడికి ఏంటంటే నరాల వ్యవస్థ దెబ్బతింటుంది.
ఓకే.
ఎప్పుడైతే నరాల వ్యవస్థ దెబ్బతినిందో మనకి సహజంగా బాడీలో అన్ని సమస్యలు అనేది రావడం జరుగుతుందండి.
అన్ని సమస్యలు వస్తాయి. ఓకే.
సో మన mega life nature cure acupuncture clinic అండి, మాదాపూర్లో ఉంది. ఇటువంటి సమస్యలతో వచ్చిన వాళ్ళకి 100కి 100% పర్మనెంటే తగ్గిస్తున్నామండి. మా మొబైల్ నెంబర్ 9550259279 అండి.
ఓకే. ఓకే. ఇది మామూలుగా వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి, ఆ సమస్య తీవ్రతను బట్టి ఎన్ని సెషన్స్ అనేది మీరు చెప్తారు.
తప్పనిసరిగా
ఓకే. మళ్ళీ వాళ్ళకి ఫుడ్ ఏమైనా డైట్ చెప్తారా సార్ వాళ్ళు వెళ్ళేటప్పుడు?
చెప్తాం, తప్పనిసరిగా చెప్తాం.
ఓకే.
ఎందుకంటే ఈ నరాలు ఏది పడితే అది తినకూడదు. ఈ ఆహారపు అలవాటు వలన సగం రోగాలు వస్తున్నాయి. సో ఈ ఆహారపు అలవాట్లు ఎట్లా చేంజ్ చేయాలనేది మేము చెప్తాం. రాగానే ఫస్ట్ మొత్తం వాళ్ళు ఇప్పుడు దాకా ఏమేమి తింటున్నారు వాటన్నిటిని ఆపేస్తాం ఫస్ట్.
ఓకే.
మేము హెల్దీ డైట్ ఎట్లా తినాలి, ఏం చేయాలి మొత్తం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే ఈ నరాల వ్యవస్థ అనేది వైటల్ ఆర్గన్స్ కనెక్ట్ అయి ఉంటుందని చెప్పాను కదా. గుండె, వాటికి ఈ నరాల వ్యవస్థ కరెక్ట్గా ఉండకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎస్.
ఎందుకంటే పిల్ల పీచుల్లాగా అతుక్కొని ఉంటాయి ఆ నరాలు.
ఓకే.
ఇవి వీక్ అయినాయి అనుకోండి, ఇప్పుడు కళ్ళు ఉన్నాయి. ఈ సెంట్రల్ నర్వస్ సిస్టము ఎప్పుడైతే ఈ మొత్తం ఇలా వచ్చేసి డ్యామేజ్ అవుతుందో కళ్ళల్లో ఉన్నటువంటి సన్నటి నరాలు కూడా డ్యామేజ్ అయిపోయి బ్లడ్ వచ్చేస్తుంది, రెటినోపతి వచ్చేస్తుంది.
రెటినోపతిక్ డయాబెటీస్ లాగా. ఓకే.
సో సన్నటి బ్లడ్ వెజల్స్ ఉంటాయి, ఆ బ్లడ్ వెజల్స్లో ఉన్నటువంటి రక్తం కూడా చిక్కబడిపోయి కళ్ళు కూడా సరిగ్గా కనపడవు.
ఓకే. ఓకే.
సో ఈ నరాల వ్యవస్థ weakness వలన ప్రతి ఆర్గాన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. మొదట్లో ఇవి చేతులు ఉన్నాయి, మంటలు వచ్చేస్తాయి, కొన్నాళ్ళకి షేకింగ్ వస్తూ ఉంటుంది, ఏదైనా పట్టుకుంటే అడగడగడగడగా వణుకుతూ ఉంటాం.
షేక్ కింద పడిపోతాం.
సో దానికి కారణం నరాలు వీక్ కావడం.
ఎస్. ఎస్.
ఈ కొంతమంది లైట్ తీసుకుంటారు, అది మొత్తం పాకిపోయి కొన్నాళ్ళకి శరీరమే డ్యామేజ్ అయిపోతుంది, పెరాలసిస్ వస్తుంది,
పెరాలసిస్ కూడా వస్తుంది దీనివల్ల.
పార్కిన్సన్స్ వస్తుంది, తల ఊపుడు వచ్చేస్తుంది.
తల ఊపుతా ఉంటుంది. ఓకే.
సో ఈ విధంగా శరీరం మొత్తం కూడా నరాల వ్యవస్థ అంటే అది డ్యామేజ్ అయితే అండి, మన శరీరంలో ఉన్నటువంటి అతిపెద్ద డిజార్డర్ ఏంటంటే నరాలు డ్యామేజ్ కావడం. మిగతాది ఏది డ్యామేజ్ అయినా రికవర్ అవుతాయి, నరాలు డ్యామేజ్ అయితే మాత్రం
అదే కదా మెయిన్ పట్టు. బాడీ మొత్తానికి కూడా కండరాలు బాగా ఇదిగా ఉండాలన్నా నరాల ఇది ఉండాలి, స్టిఫ్నెస్ ఉండాలి.
కరెక్ట్. సో ఎప్పుడైతే నరాలు డ్యామేజ్ అయిపోయినాయో జీవితం కోల్పోయినట్లేనండి.
ఓకే.
ఎందుకంటే పెరాలసిస్ రావడానికి 100కు 100% అవకాశం ఉంది. అది రాకముందే ఈ నరాల సమస్య ఉన్నవాళ్ళు ఆకుపంచర్ మిగతా ఏ వైద్య విధానంలో లేదండి.
ఎస్.
ఆకుపంచర్ వైద్య విధానం లేదంటే ఛానల్స్ ఉంటాయి మాకు, అది ఎవరికి తెలీదు. మా ఆకుపంచర్ సైన్స్లోనే తెలుసుకున్న వాళ్ళే తెలిసిద్ది. మాలాంటి సీనియర్స్ దగ్గర మాత్రమే ఇటువంటి నరాల సమస్య ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ తీసుకోవాలండి. పాయింట్స్ కరెక్టే పడాలి. ఏదన్నా
అటు ఇటు అయితే ఇబ్బంది.
అంత ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోకూడదు.
ఓకే.
తప్పనిసరిగా మాలాంటి సీనియర్స్ దగ్గరికి వచ్చి ఆ నరాల వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్య 100కు 100% తగ్గించుకోవచ్చు.
Thank you sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ సార్. Thank you అండి.
Thank you so much.